కృపగల మా యేసు ప్రభువా, మీ పవిత్రమైన నామానికి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాను. తండ్రి, నీ బిడ్డలమైన మేము పవిత్రంగా జీవించటానికి ప్రతిరోజు నీ వాక్యము చేత మమ్మల్ని హెచ్చరిస్తున్నందుకు స్తోత్రాలు. ఎన్నో కుటుంబాలు ప్రభువా కల్మషముతో నింపబడ్డాయి. ఆ కల్మషంతో కరుడు కట్టాయి స్వామి. నాయన, నీ వాక్యమనే సుత్తి చేత కరుడు గట్టిన వారి హృదయాలను బద్దలు కొట్టి తండ్రి దాని నుండి వెలికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాను ప్రభువా. తండ్రి, పరిశుద్ధత కలిగి జీవించే వారినిగా చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీరెంతైనా గొప్ప దేవుడు స్వామి, గొప్ప దేవుడు ప్రభువా, శక్తిమంతుడు ప్రభువా, దేవా దయగల దేవుడు ప్రభువా. ప్రస్తుతం నీ పేరు పెట్టబడిన బిడ్డలు ఎందరో ఎందరో నాశనమైపోతున్నారు తండ్రి. వారిని కనికరించండి. ఈ రోజున ప్రభా ముఖ్యంగా మా బిడ్డ భవిష్ కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డ చాలా బలహీనంగా ఉంటున్నాడు ప్రభువా. నా తండ్రి, ఆయన బ్రెయిన్ స్కాన్ చేస్తున్నాడు తండ్రి. అందులో ఏ విధమైన ప్రాబ్లం లేకుండా మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభువా. అలాంటి బిడ్డలు ఎంతమంది ఉంటున్నారో అలాంటి బలహీనులందరినీ ముట్టి స్వస్థపరచండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. జనవరి మాసం ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు శనివారం. ప్రియులారా, మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేడవ వచన ప్రారంభం. నిన్నటి దినాన రాజైన అహాబు కుటుంబంలోటి కుట్రల గురించి చెప్పాను. తమకు కావలసిన పొలం నిమిత్తమై ఎంతమందిని వారు చెడ్డవారినిగా చేశారు. ఈరోజు కూడా రాజకీయవేత్తలు అంతే. రాజులుగా ప్రజలను పరిపాలించి ప్రజలకు క్షేమాన్ని కలగజేయవలసిన జనం ప్రజలను దోచుకుంటూ, ప్రజలకు అన్యాయం చేస్తూ, ప్రజలను నష్టపరుస్తూ, ప్రజలను దుఃఖపరుస్తూ ఉన్నారు. అలాంటి రాజకీయ నాయకులకు దేవుడే తీర్పు తీర్చాలి. నాయకత్వం అనేది అధికారం కాదు, ప్రజల క్షేమం కోరేది. ఈ రోజున చాలామంది ప్రజలు నాయకులుగా సిద్ధపడి ప్రజల క్షేమాన్ని కాదు, ప్రజల వినాశనాన్ని చూస్తూ ఉన్నారు. దయచేసి గమనించాలి. ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, ఎప్పుడు కూడా మీకేదైనా నాయకత్వం వస్తే దాన్ని ఆసరాగా చేసుకొని ప్రజలను నాశనం చేయకండి, ప్రజలను దుఃఖపరచకండి, ప్రజలకు క్షేమాన్ని, ప్రజలకు న్యాయాన్ని కలగజేయమని వేడుకుంటున్నాను. మొదటి రాజుల గ్రంథం ఇరవై ఒకటి పదిహేడవ వచనం. అహాబు లేచి యెజ్రెయేలీయుడైన నాబోతు ద్రాక్ష తోటను స్వాధీనపరుచుకున్నాడు. అయితే అటువంటి పరిస్థితి, ఆ పరిస్థితులలో యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చాను. దేశంలో వ్యక్తులు మౌనంగా ఉన్నా నాబోతు ద్రాక్ష తోట నిమిత్తమై సామంతులు, ప్రధానులు, పనికిమాలిన వారు కూడగట్టుకొని అబద్ధాలు చెప్పి ఊరి వెలుపట రాళ్లతో కొట్టి చంపినా ప్రజలు ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకంటే నాయకత్వం అట్లాంటిది. అయితే పరలోకపు నాయకత్వం న్యాయము తీర్చటానికి సిద్ధపడ్డది. చూడండి, యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై పదిహేడవ వచనం ఇలాగూ సెలవిచ్చాను. నీవు లేచి షోమ్రోనులోనున్న ఇశ్రాయేలు వారి రాజైన అహాబును ఎదుర్కొనుటకు బయలుదేరుము. అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు. అతడు దాన్ని స్వాధీనపరుచుకొనబోయెను. నీవు అతని చూచి ఇలాగూ ప్రకటించుము, యెహోవా సెలవిచ్చునదేమనగా, దీన్ని స్వాధీనపరుచుకొనవలెనని నీవు నాబోతును చంపితివి గదా. యెహోవా సెలవిచ్చునదేమనగా, ఏ స్థలమందు కుక్కలు నాబోతు రక్తమును నాకెనో ఆ స్థలమునే కుక్కలు నీ రక్తమును నిజముగా నాకునని అతనితో చెప్పెను.
అంతటా అహాబు ఏలియాను చూచి, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కితినా అని పలుకగా ఏలియా ఇట్ల నేను, యెహోవా దృష్టికి కీడు చేయుటకు నిన్ను నీవే అమ్ముకుని ఉన్నావు గనుక నా చేతిలో నీవు చిక్కితివి. అందుకు యెహోవా ఇలాగు సెలవిచ్చెను, నేను నీ మీదికి అపాయము రప్పించెదను, నీ సంతతి వారిని నాశనము చేతును అని ప్రవక్త మాట్లాడుతూ వచ్చాడు. ప్రియులారా, తిష్బీయుడైన ఏలియాకు ప్ర దేవుని యొక్క వాక్యము ప్రత్యక్షమై చక్కగా చెప్పాది. అతడు నాబోతు ద్రాక్ష తోటలో ఉన్నాడు, వెళ్ళి చెప్పమని చెప్పాడు. ఏలియా ప్రవక్త ధైర్యంగా ఆ వ్యక్తి చేసిన తప్పితాన్ని చెప్పాడు. ఈ రోజున ప్రవక్తకు ప్రతిగా ఎంతోమంది దైవ సేవకులు ఉన్నారు, గొప్ప గొప్పవారు ఉన్నారు, చాలా పేరు మోసిన వారు ఉంటున్నారు. ఇంకా మాకంటే గొప్పవారు లేరు అన్నట్టుగా. అయితే ప్రియులారా గమనించాలి, మీ వద్దకు వచ్చేటటువంటి ప్రజల తప్పితం మీకు తెలిసిన మౌనంగా ఉంటున్నారు. వారిని హెచ్చరిస్తే ఎక్కడ వారిని వారు మీ సంఘాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారోనని. ఇద్దరు భార్యలు కలిగిన వారు ఉంటారు, మోసం చేసేవారు ఉంటారు, ఇతరుల సొమ్మును ఆర్జించేవారు ఉంటారు, ఇతరుల భూమిని కబ్జా చేసేవారు ఉంటారు, లంచాలు తీసుకునే వాళ్ళు ఉంటారు, వడ్డీలకిచ్చే వాళ్ళు ఉంటారు. దైవ సేవకులారా, మీ నోరు ఎందుకు మౌనంగా ఉంది? వారిని హెచ్చరించలేరా? వారిని గద్దించలేరా? వారికి బుద్ధి చెప్పలేరా? వారికి సువార్త చెప్పలేరా? మీరు చేసేది తప్పని చెప్పలేరా? మీరు ప్రవక్త అంటున్నాడు, అహాబు రాజా, నీవు నాబోతు పొలమును సంపాదించుకొనటానికి నాబోతును కొట్టి చంపావు. ఎక్కడ నాబోతు రక్తము కుక్కలు నాకాయో అదే స్థలంలో నీ రక్తాన్ని కూడా కుక్కలు నాకుతాయని ప్రవక్త చెప్పాడు. ఇది ప్రభువు చెప్పిన మాట. ఈ రోజున ప్రతి దైవ సేవకుడు ప్రతి వారిని హెచ్చరిస్తే ఎంతోమంది బాగుపడే అవకాశాలు ఉంటాయి. మందిరంలో ఒక రీతిగా ఉంటారు, మందిరం బయట మరొక రీతిగా ఉంటారు. నన్ను క్షమించాలి అని కాదు, ప్రియులారా, గమనించాలి. అటువంటి వారిని నీవు తెలిస్తే వారిని హెచ్చరించు. అంతేకాని వారిని పీటల మీద కూర్చోబెట్టి ఆహా ఓహో అని నీ భోజనపు బల్ల దగ్గర కూర్చోబెట్టి మంచి భోజనాలు పెట్టి వారి దగ్గర సొమ్మును ఆశించి ఓ ధనవంతులవటానికి ప్రయత్నం చేయకండి. ఒక రోజున వారిచ్చిన సొమ్ము మనకు వ్యతిరేకంగా నిలబడుతుంది. చాలామంది దైవ సేవకులు ఈ రీతిగా వ్యక్తులు చేసే తప్పితాన్ని గూర్చి తెలుసు, కానీ ప్రియులారా, వారు చేస్తున్న తప్పితాన్ని చెప్పక ఎంతో ప్రేమగా వారితో మాట్లాడుతూ ఉంటారు. డబ్బు కొరక మనము సేవ చేస్తున్నది, వ్యక్తుల మార్పు కొరక అనేది ఆలోచించాలి. డబ్బు కొరక మనము సేవ చేస్తున్నది, వ్యక్తులు చేస్తున్నటువంటి ఆ తప్పితాల్ని గద్దించటానిక. లేవండి దైవ సేవకులారా, దయచేసి లేవండి. గత సంవత్సరం అంతా కూడా అలాగ మౌనంగా ఉండిపోయారు. ఎంతో పాపం భూమి మీద విస్తరించాది. క్రైస్తవ్యంలో కూడా పాపం బహుగా విస్తరించాది. ఎన్నో మోసాలు, అన్యాయాలు, అక్రమాలు, ఎన్నో అరాచకాలు, హత్యలు జరిగాయి. ఈ రోజున క్రైస్తవుడు కనీసం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన లేచి ప్రతివాని అక్రమమును గూర్చి, ప్రతివాని అన్యాయమును గూర్చి, ప్రతివాని మోసమును గూర్చి చెప్పండి. నోరు తెరవండి. నోరు తెరిచి చెబితే బహుశా వారు మారుతారేమో, లేకపోతే నీ ద్వారా నరకానికి వెళ్ళవలసి ఉంటుంది. ఒక్కసారి సంఘాన్ని చూడండి, సంఘంలో జనమును చూడండి. ఓ, నాకు విస్తారమైన జనం వస్తున్నారు, విస్తారమైనటువంటి సొమ్ము వస్తుంది, నాకు గొప్ప పేరు వస్తుంది అనేది దయచేసి ప్రక్కన పెట్టి వెతకండి. ఎక్కడ మోసమో, ఎక్కడ అన్యాయమో, ఎక్కడ అక్రమమో వారిని గట్టిగా మందలించి ఆ తప్పిదము నుండి వారు విడుదల పొందేటట్లుగా సహాయం చేయండి. తిష్బీయుడైనటువంటి ఏలియా యెహోవా వాక్య ప్రత్యక్షతను బట్టి అహాబుతో చాలా గట్టిగా మాట్లాడాడు. అహాబంటున్నాడు, నీవే నా పగవాడివేనని. అవును, నేను నీ పగవాడనే, నేను నీకు జరిగే కార్యాలు చెప్తానని చెప్పి ఎక్కడ నాబోతు రక్తం కుక్కలు నాకాయో అక్కడే నీ రక్తం కుక్కలు నాకుతాయని చెప్పాడు. ఆ ధైర్యం నాకు కావాలి, మనకందరికీ కావాలి.
దేవుని బిడ్డలి మాటలు అర్థం చేసుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.